జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు చనవుల జాజర మొల్లలు తురుమున ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున జల్లన పుప్పొడి జారగ పతిపై చల్లేరతివలు జాజర జల్లన పుప్పొడి జారగ పతిపై చల్లేరతివలు జాజర జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు చనవుల జాజర భారపు కుచముల పై పై కడు సింగారము నెరపెడి గంధవొడి భారపు కుచముల పై పై కడు సింగారము నెరపెడి గంధవొడి చేరువ పతిపై చిందగ పడతులు సారెకు చల్లేరు జాజర చేరువ పతిపై చిందగ పడతులు సారెకు చల్లేరు జాజర జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు చనవుల జాజర బింకపు కూటమి పెనగెటి చెమటల పంకపు పూతల పరిమళము బింకపు కూటమి పెనగెటి చెమటల పంకపు పూతల పరిమళము వేంకటపతిపై వెలదులు నించేరు సంకుమదంబుల జాజర వేంకటపతిపై వెలదులు నించేరు సంకుమదంబుల జాజర జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు చనవుల జాజర జగడపు చనవుల జాజర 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 జాజర.